దసరా కానుకగా ఈరోజు వీరి ఖాతాలలో డబ్బులు జమ. ఎవరైతే సింగరేణి కార్మికులు ఉన్నారో వాళ్ళ ఖాతాలలో ఈరోజు దసరా కానుకగా ప్రభుత్వం అయితే డబ్బులు జమ చేయనుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. అసలు ఎవరెవరికి అంటే ఒక్కొక్కరికి ఎంత డబ్బు జమ చేయనున్నారు ఏంటి అనేది వీడియో లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనెక్ట్ సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం దసరా కానుకగా లాభాల్లో ముప్పై నాలుగు శాతం బోనస్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఒక్కొక్క కార్మికుడికి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం చెప్పడం జరిగింది. దీంతో కార్మికుల ఖాతాల్లో మొత్తంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు అయితే పడనున్నాయి. అలాగే కాంట్రాక్టు ఉద్యోగులకు ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రభుత్వం అందజేయనుంది. సింగరేణి నుంచి వచ్చిన రెండు వేల మూడు వందల అరవై కోట్ల లాభంలో ముప్పై నాలుగు శాతం సింగరేణి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వనుందన్నమాట. దీంతోపాటు దీపావళి కానుకగా కూడా సింగరేణి కార్మికులకు వారి వారి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది.